పట్టాలు
ఇవ్వాలి. పోడు భూములన్నిటికీ పట్టాలు పోడు భూములన్నిటికీ పట్టాలు పోడు భూములన్నిటికీ పట్టాలు పోడు భూములన్నిటికీ పట్టాలు
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
దున్నే వారికి, దున్నే వారికి, కబ్జాలో ఉన్న వారందరికి పట్టాలు, కబ్జాలో ఉన్న వారందరికి పట్టాలు, పట్టాలు, పట్టాలు.
ఏళ్ళు గడుస్తున్నా పట్టాలు ఇవ్వకపోవడమా? ఏళ్ళు గడుస్తున్నా పట్టాలు ఇవ్వకపోవడమా? ఏళ్ళు గడుస్తున్నా పట్టాలు ఇవ్వకపోవడమా? పోడు భూములన్నిటికీ పట్టాలు
చేసుకున్న రైతులందరికీ పట్టాలు పోడు చేసుకున్న
కొంతమంది 40 సంవత్సరాల నుంచి పోడు చేసుకొని ఆ పోడు వ్యవసాయంగా జీవిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఏదైతే పట్టాలు ఇచ్చిండ్రో ఆ పట్టాలు ఇచ్చిన భూములలో కూడా వ్యవసాయం చేసుకోవడానికి పోనీయలేని పరిస్థితి ఉంది. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మీకు పోడు వ్యవసాయం కోసమే ఇచ్చిన తప్ప మీరు ట్రాక్టర్లు పెట్టుకొని దున్నుకోవడానికి వీల్లేదని ఒక దిక్కు చెప్తుండ్రు. అట్లాగే వాళ్ళు కెంచి కొట్టుకొని వాళ్ళ ప్రాంతంలో వాళ్ళు జీవిస్తుండ్రు. కానీ కెంచి యువతల బయట ఏదైతే భూములు ఉన్నాయో దాంట్లో వ్యవసాయం చేసుకుంటే ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటుండ్రు. అడ్డుకొని మేము కేసులు బుక్ చేస్తామంటే 5 10 ఇచ్చి వాళ్ళు ఆ ట్రాక్టర్లు నిడిపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా ఫారెస్ట్ ఆఫీసులో వందల సంఖ్యలో ట్రాక్టర్లు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ ఫారెస్ట్ అద్దు పెట్టుకున్నారు. ఆ అద్దు బయట లోపలికి దాటితే కేసులు బుక్ చేయాలి. కానీ బయట వాళ్ళు వ్యవసాయం చేసుకున్న పట్టాలు ఉన్న వాటికి కూడా దాంట్లో పోనిస్తలేడు. ఇంతకుముందు 2 సంవత్సరాల క్రితం ఇదే కమ్మర్పల్లి మండల కేంద్రం ఆసకొత్తుల్లో సదును చేసుకుంటే జేసీబీని తీసుకొచ్చి 8 రోజులు అక్కడే ఉంచారు. అందుకోసం ఏంటంటే మీరు నమస్కారం. ఈరోజు అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు పోడు చేసుకుంటున్నటువంటి రైతులకు భూములు ఇవ్వాలని, అట్లాగే దాదాపు 40-50 సంవత్సరాల నుంచి పోడు చేసుకొని పోడే ఆధారంగా జీవిస్తున్నటువంటి గిరిజనులు, హరిజనులు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరికీ కూడా భూములు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వము హామీ ఇచ్చి మేము రేపే వస్తాము, ఎల్లుండే వస్తాము, నేను కురిసేసుకొని కూర్చుండి భూములన్నిటికి పట్టాలు ఇస్తాము అని చెప్పేసి నాటి ప్రభుత్వము వాగ్దానం చేసి చివరికి కొంతమందికి పట్టాలిచ్చి ఈ సంవత్సరము 14 లక్షల ఎకరాలకు పట్టాలు ఇస్తామని చెప్పేసి 4 లక్షలకు పట్టాలిచ్చి చేతులు దులుపుకున్నది. ఆ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణము ఈ భూములు పంచకపోవడము అని చెప్పేసి ఈ భూములు మేము పంచుతామని చెప్పేసి వాగ్దానం చేసి రేవంత్ రెడ్డి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఆ భూముల జోలికి పోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా పోడు చేసుకొని జీవిస్తున్న రైతులందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఏదైతే బ్యాంకు రుణాలు మాఫీ చేస్తాము, ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పేసి నేటికి కూడా మాఫీ చేయట్లేదు. అట్లాగే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ఈ రోజు వరకు ఇవ్వట్లేదు. కానీ ఈరోజు వానాకాలం దగ్గరకు వచ్చింది. ఇప్పటి వరకు వ్యవసాయదారులకు కనీసము విత్తనాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. అందుకే ఈ సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి అఖిల భారత ఐక్య రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
లారా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోతుంది. ఇందిరమ్మ భరోసా అని చెప్పేసి, ఆత్మీయ భరోసా అని చెప్పేసి, ప్రతి కూలికి ఇస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కారు మాట ఇచ్చింది. కానీ అప్పుడు ఎకరం భూమి ఉన్నా, 2 ఎకరాల భూమి ఉన్నా ఇందిరమ్మ భరోసాకు అర్హులా చెప్పేసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు గుంట భూమి ఉన్నా కూడా ఇందిరమ్మ భరోసాకు పనికిరారని చెప్పేసి అనడం ఎంత సిగ్గుచేటో ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఆలోచించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, 3 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ, కూలీలందరికీ కూడా ఇందిరమ్మ భరోసా వర్తింపజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఐక్య రైతు సంఘం పిలుపు మేరకు కమ్మర్పల్లి మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. ఈ ధర్నా కార్యక్రమం ఉద్దేశము గత 50 సంవత్సరాల నుంచి కూడా పోడు చేసుకున్న రైతులకు గత ప్రభుత్వం పట్టాలు ఇస్తున్నది. తూతు మంత్రంగా, నామమాత్రంగా కొంత పట్టాలు ఇచ్చేసి చేతులు దులుపుకున్నది. ఆ తర్వాత ఆ ఓడిపోవడానికి కారణాలు వెతుక్కుంటూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు పట్టాలు ఇస్తా అనే పేరుతోని పోడు భూముల రైతులకు, కబ్జాలు ఉన్న రైతులందరికీ కూడా పట్టాలు ఇస్తా అని చెప్పి చెప్పడంతో మరి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దాని యొక్క ఊసెత్తడం లేదు. కాబట్టి ఇప్పటికైనా పోడు చేసుకున్న రైతులకు తక్షణమే పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా కబ్జాలు ఉన్న వారందరికీ కూడా పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇచ్చేసి రైతుల్ని ఆదుకోవాలి. అదేవిధంగా రుణమాఫీ అని, రైతు భరోసా అని అనేక వాగ్దానాలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి మేము అఖిల భారత రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.